స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మరి శ్రావణ మాసంలో వచ్చే విశిష్ట పండుగల్లో ఇప్పుడు జన్మాష్టమి, కృష్ణాష్టమి కూడా వస్తుంది. ముద్దుల కన్నయ్య పుట్టినరోజు కదా ఈరోజు. సరే, మరి ఈ రోజు ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి, ఏం చేయాలి?
అసలు జయంతి అంటేనే కృష్ణ కృష్ణుడు పుట్టినరోజు.
హ్మ్.
జయంతి అనే పదం అంటే చాలు కృష్ణుడు పుట్టినరోజు.
హ్మ్.
క్రి శ్రావణ కృష్ణ అష్టమి అర్ధరాత్రి, రోహిణీ నక్షత్రం, వాతావరణం అంతా మబ్బులు పట్టి బ కన్ను పొడుచుకున్నా కానరాని చీకటి సమయంలో జోరున వాన పడుతూ ఉండగా చెరసాలలో పుట్టాడు.
హ్మ్. హ్మ్.
పుట్టడం పుట్టడం తల్లిదండ్రులకి నాలుగు చేతులతో మహావిష్ణువుగా సర్వాలంకార శోభితుడే కనిపించాడు.
వా.
అతడు పుడతాడు అన్నటువంటి సమయానికే ఆ దృశ్యం చూడడానికి అంతకు ముందు నుంచే అక్కడ సిద్ధంగా ఉన్నారు దేవతలందరూ.
హ్మ్.
వాళ్ళందరూ కీర్తించారు. దేవకీదేవి కీర్తించింది, వసుదేవుడు కీర్తించాడు. ఇంత అయిపోయాక వాళ్ళ కీర్తనంతా అయిపోయింది. మరి అలా ఉంటే వ్యవహారం నడవదు కదా. వెంటనే కెవ్వుమంటూ పసిపిల్లాడిలాగా మారిపోయాడు.
మార్పే.
అప్పటికే వాళ్ళకి ఏం చేయాలో ఉపదేశం చేశాడు, తీసుకెళ్ళి నందుడింట్లో పెట్టిరమ్మని.
హ్మ్.
ఇది కృష్ణావతార ఘట్టం.
మా.
ఈ ఘట్టం అయిన తరువాత సరే ఆయన అక్కడ చేరడం, అక్కడి నుంచి పసిపిల్ల ఎక్కడికి రావడం, కంసుడు దాన్ని చంపడానికి ప్రయత్నం చేయడం, వీడు అల్లుడు కాదు మేనగోడలు ఇదని చెప్పి వీడు బతిమాలడం, అయినా వాడు వినకపోవడం, ఈ కథ అంతా జరిగింది. ఇటువంటి పరమ పవిత్రమైన ఈ ఘట్టాన్ని మనం ఆనందపూర్వకంగా జరుపుకుంటూ ఉంటాం కృష్ణాష్టమి అన్నటువంటి పేరుతో.
మా. హ్మ్.
దీన్ని ఒక వ్రతంగా కూడా జరుపుకుంటారు.
హుహు.
ఈ వ్రతంగా జరుపుకునేటటువంటి వారు పగలంతా ఉపవాసం ఉంటారు, ఏమీ తినరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రసవం కాబోయే ముందు అమ్మాయికి ఏమీ పెట్టరు గర్భవతికి. సమయం దగ్గరికి వచ్చింది, నొప్పులు వస్తున్నాయి అంటే ఆహారం తీసుకుంటే నొప్పులు రావడం కష్టం అని చెప్పి పెట్టరు, ఖాళీగానే ఉంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ రోజుల్లో అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎనిమా ఇచ్చి ఎనిమా ఇస్తారు. తేలిగ్గా మోషన్ ప్రసవం తేలిగ్గా అవ్వడానికి, లోపలేం లేకుండా ఉండడానికి ఎనిమా ఇచ్చేస్తారు.
హ్మ్. నార్మల్‌గా అయితే.
నార్మల్ నార్మల్ డెలివరీ కోసం వెయిట్ చేసే వాళ్ళైతే కనుక ఉపవాసం ఉండాలి.
హ్మ్.
ప్రతి వాళ్ళు కృష్ణుడు తన కడుపునే పుట్టాడు అన్న భావన పొందుతారు ఈరోజు. అందువల్ల ప్రతి వాళ్ళు ఆడ మగ అన్న భేదం లేదు, తనని తాను దేవకీదేవిగా భావించుకుని ఉపవాసం ఉంటారు.
హ్మ్.
ఉపవాసం ఉండి సాయంకాలం వేళకల్లా చక్కగా ఇల్లంతా అలంకరించుకుని, శుచిగా ఉన్న చోటుకే కదా దైవం రావడానికి.
మరి.
దక్షిణ దేశంలో బాగా అలవాటు ఉంది. అంటే తమిళ ప్రాంతం అంతా కృష్ణుడి కాలి గుర్తులు వేస్తాడు. అంటే ఆయన ఏమిటో ఈ కాలి గుర్తుల్లోనే అడుగులు వేసుకొస్తాడని, అంటే ఆయన రావడానికి వీలుగా చేసి ఏర్పాట్లు చేసి సాయంకాలం నుంచి పగలంతా కూడా భగవన్నామస్మరణతోనే గడిపిన ఇంకా సాయంకాలం అయ్యేటప్పటికి అందరూ కూర్చుని చక్కగా ఆ కృష్ణ సంబంధమైన కీర్తనలు పాడుకుంటూ సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయానికల్లా ఉయ్యాల వేసి అందులో బాలకృష్ణుడి విగ్రహాన్ని పెట్టి చాలా చక్కగా పూజ చేస్తూ పన్నెండు గంటలు అయిన తర్వాత
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
రకరకాల పిండి వంటలు చేసి పెడతారు. అంటే కృష్ణుడు చిన్నపిల్లవాడుగా భావించుకుంటాం కదా, చిన్నపిల్లలు తినడానికి పనికొచ్చే రకరకాల పిండి వంటలు, కరకరలాడేవి, మరమరలాడేవి, అంటే చక్కిలాలు, పాలకాయలు, ఇట్లాంటివి పిల్లలకి అవి కదా ఇష్టంగా తింటారు.
ఉమ్. అవునమ్మా.
అట్లాంటివన్నీ చేసి సిద్ధంగా ఉంచి కాయం కూడా చేస్తారు.
కాయం అంటే అమ్మా?
కాయం అంటే బాలింతలకు పెడతారు కదమ్మా, శొంఠి మొదలైనటువంటి పిప్పళ్ళు, మిరియాలు, తోక మిరియాలు, తర్వాత ఇవన్నీ వేసి బాలింతలకు పెడతారు, ఆరోగ్యానికి మంచిదని చెప్పి.
ఉమ్, ఉమ్. ఉమ్.
సొంటి కూడా ఉంటుంది అందులో.
ఉమ్.
ఇలాంటి తయారు చేసి రెడీగా ఉంచుతారు.
ఉమ్.
అంటే ప్రతి వాళ్ళు తనని దేవకీదేవిగా భావించుకుంటారు కదా.
ఉమ్.
అలా అవంగానే అప్పుడు చంద్రుడికి కృష్ణ కృష్ణుడు ఉదయించాడు అనంగానే, అంటే అర్ధరాత్రి పన్నెండు దాటగానే చంద్రుడికి నాలుగు సార్లు అర్ఘ్యం ఇస్తారు.
ఉహు.
ఆనాడు వసుదేవుడు ఇంట్లోనే చెరసాలలోనే ఉండి మానసికంగా ఇచ్చుకున్నాడట.
ఉహు.
నందుడేమో తనకి కొడుకు పుట్టాడని తెలిసాక నందుడు చేసిన పని అది, ఈయన అక్కడ చూసుకున్నాడుగా అది.
ఉమ్. ఉమ్.
కనుక అలా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి వీళ్ళందరూ ఈ కాయం ప్రసాదంగా తింటారు. పిల్లలకేమో చిరుతిళ్ళు పెడతారు, పెద్దవాళ్ళు తినరు. కృష్ణుడికి నివేదన చేసి పిల్లలకి పెట్టి మర్నాడు ఉదయం మామూలు కృత్యాలన్నీ, అంటే నిత్యకృత్యంగా ఉండే పూజాధికాలన్నీ పూర్తయిన తరువాత అప్పుడు పిండి వంటలతో వంట చేసి మామూలుగా నిత్యం చేసేటటువంటి పూజలు నిర్వర్తించి అప్పుడు ఈ నివేదన చేసి ఇతరులకు అందరికీ పెట్టి అప్పుడు ఆ ఇంటి వాళ్ళు తింటారు.
ఉమ్. పూర్తి. ఉమ్. తింటారు నెక్స్ట్ డే. ఉమ్.
అంటే ఇవాళ పగలల్లా ఉపవాసం ఉంటారు, రాత్రంతా వీలైతే చాలామంది రాత్రి పన్నెండు గంటల తర్వాత కృష్ణుడు పుట్టిన ఘట్టం అయిన తర్వాత తెల్లవారేదాకా పడుకోరు.
ఉమ్. ఉమ్.
భజనలు చేస్తూ కృష్ణ సంబంధమైన కీర్తనలు పాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, లేదా భాగవతాది గ్రంథాలు చదువుతూ కాలాన్ని గడిపి మర్నాడు ఉదయం యథాప్రకారంగా తమ నిత్యకృత్యాలు అయిన తర్వాత
అందరికీ పెట్టి అప్పుడు వాళ్ళు తింటారు.
అప్పుడు అప్పుడు తింటారు. ఇది కృష్ణాష్టమి వ్రతం చేసేటటువంటి పద్ధతి.
పద్ధతి. ఉమ్.
ఎందుకు చేస్తాం మనం ఏదైనా సరే ఒక వ్రతంగా, ఒక మహానుభావుడి యొక్క పుట్టినరోజులు ఎందుకు జరుపుతాం అంటే వాళ్ళ తత్వం ఏదైతే ఉందో అది మన హృదయాల్లో పుట్టాలని.
ఉమ్.
కృష్ణుడి తత్వం ఏమిటి? నిరంతరం కష్టాల్లోనే ఉన్న, జీవితం ముళ్ళ బాట అయినా ఏనాడు ముఖంలో అటువంటి బాధ కనిపించకుండా నవ్వుతూ హాయిగా ఇతరులను తన వశపరుచుకునేటటువంటి జగన్మోహనమైన చిరునవ్వుతో ఉన్నాడు ఆయన. అంతే కదా?
అంతే అమ్మా.
అలా ఉన్నాడు గనక కృష్ణుడు కృష్ణాష్టమి జరుపుకుంటున్నామంటే మనం చేయవలసిందేమిటి? ఏ వస్తాయి సమస్యలు, ఏమైంది, వస్తాయి కష్టాలు, మనుషులకు రాకపోతే మాకులకు వస్తాయా? రాని,
యాక్సెప్ట్
అంతే. మనం మాత్రం అబ్బి మన ఆనందాన్ని తగ్గించకూడదు, అబ్బి ఇతరుల మీద మనకున్న ప్రేమను తగ్గించకూడదు, వాటి వల్ల ఇతరులతో మనకున్న సత్సంబంధాలు తెగిపోకూడదు. దేని దారి దాంది, దా వాటి దారి వాటితే వస్తాయి పోతాయి, మనం మనంగా ఉండాలి. అటువంటి అద్భుతమైనటువంటి భావన మన హృదయంలో కలిగించుకోవడానికి తగినటువంటి కాలం ఇది. ఆయన పుట్టినటువంటి ఘ ఘడీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ భావనలు లోకంలో వ్యాప్తి చెంద వ్యాప్తి చెందడానికి తగినటువంటి కాలం గనక ఆ కాలంలో మనం కృష్ణుడిని ధ్యానం చేస్తే ఇటువంటి సదాలోచనలు వస్తాయి. బయట నుంచి వచ్చేటటువంటి కష్టాలు ఏవి మన ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి.
ఎఫెక్ట్.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురు. ధన్యవాదాలమ్మా.